అమ్మంటే మాతృమూర్తి అంటాం కానీ ఇలాంటి అమ్మల్ని ఏమనాలో మీరే చెప్పాలి. తన లవర్తో హనీమూన్కి వెళ్లేందుకు తన ఇద్దరు పిల్లల్ని చంపేసింది ఒక భార్య. అసలు ఏం జరిగిందంటే, ఉత్తరప్రదేశ్లోని వసీం అనే 30 ఏళ్ల యువకుడికి 7 ఏళ్ల క్రితమే పెళ్ళయింది. అతని పెళ్ళైన ఫస్ట్ భార్య విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది. తరచూ గొడవలు పడేవాళ్ళు, అలా విడిపోయారు. అయితే వసీం ముస్కాన్ అనే అమ్మాయిని రెండో పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు. ఒకరి పేరు అర్హాన్, ఒకరి పేరు ఇనాయా. అయితే వసీం వెల్డింగ్ పని చేసుకునేవాడు. రకరకాల చోట్లకెళ్ళి వెల్డింగ్ చేసేవాడు. ఢిల్లీ, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ ఇలాంటి ప్రదేశాల్లోకి వెళ్ళి వెల్డింగ్ చేసుకునేవాడు. ఇంటికి ఎప్పుడో ఒకసారి వచ్చేవాడు. అక్కడ దాకా బానే ఉంది. ముస్కాన్ వసీం సంసారం సవ్యంగా సాగుతోంది. అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ముస్కాన్కి ఇనాయా అనే కూతురు పుట్టక ముందు నుంచే జునాయిద్ అనే అబ్బాయితో అక్రమ సంబంధం ఉంది. ఆ అక్రమ సంబంధమే తన ఇద్దరు పిల్లల ప్రాణాలు పోవడానికి కారణమైంది. వసీం వెల్డింగ్ పనికి వేరే ఊరికి వెళ్ళిన సమయంలో జునాయిద్తో హనీమూన్కి వెళ్ళాలనుకున్న ముస్కాన్ తన ఇద్దరు పిల్లలే తనకు అడ్డుగా ఉన్నారంటూ ఆ ఇద్దరు పిల్లలకి విషమిచ్చి చంపేసింది. తర్వాత ఏమి ఎరుగునట్టు వసీంకి ఫోన్ చేసి తన ఇద్దరు పిల్లలు చనిపోయారు, ప్రాణాలతో లేరని చెప్పింది. వసీం దగ్గరలో ఉన్న డాక్టర్కి కాల్ చేసి అక్కడికి వెళ్ళి చూడమంటే డాక్టర్ మొత్తం పరిశీలించి విషప్రయోగం జరిగింది అని చెప్పారు. తర్వాత పోలీసులు ఎంటర్ అయ్యారు. పోలీసులు ఎంటర్ అయిన తర్వాత పోస్ట్ మార్టం చేద్దామని చెప్పారు. వద్దు, పోస్ట్ మార్టం చేయొద్దు అంటూ ముస్కాన్ తిరస్కరించింది. సో పోలీసులకి డౌట్ వచ్చింది, అసలు ఏం జరిగిందని పోస్ట్ మార్టం చేస్తే పోస్ట్ మార్టంలో విషప్రయోగం జరిగిందని తేలింది. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఆ విషప్రయోగం చేసింది ముస్కాన్ అని తేలింది. వింటుంటే ఎంత బాధాకరంగా ఉంది కదా. కన్న తల్లే అక్రమ సంబంధాల కోసం కట్టుకున్న భర్తను వదిలేసి కన్న పిల్లలకే విషమిచ్చి చంపింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియజేయండి.